హలో ఆల్, ఇవాల్టి రెసిపీ టేస్టీ అండ్ హెల్దీ నాటుకోడి కూర. ఎప్పుడు వైట్ పౌల్ట్రీ మీట్నే కాకుండా అప్పుడప్పుడైనా ఈ కంట్రీ చికెన్ వాళ్ళ మీట్ని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే వీళ్ళు వైట్ పౌల్ట్రీ మీట్ల కేసులో కాకుండా ఫ్రీ ఫామ్ రేంజ్లో చికెన్ అయితే పెంచుతూ ఉంటారు. అప్పుడు వాటికి ఎలాంటి సిరింజెస్ కానీ, యాంటీబయాటిక్స్ లేదా స్టెరాయిడ్స్ కానీ ఇవ్వకుండా చాలా న్యాచురల్ పద్ధతిలో కోళ్ళనైతే పెంచుతుంటారు. ఈ మీట్ యూజ్ చేయడం వల్ల చికెన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా హెల్దీగా ఉంటాం మనం కూడా. నేను నీట్గా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను. ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టడం వల్ల చికెన్ కొంచెం జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్లో కొద్దిగా ఆయిల్ని, ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ని, కొద్దిగా సాజీరా, రెండు బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచీ, నాలుగు లవంగాలు వేసి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేద్దాం. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ని అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పుదీనా, ఒక table spoon ginger garlic paste, కొంచెం పసుపు వేసి ఆనియన్స్ని మంచిగా ఫ్రై అనివ్వాలి. ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అవుతే చికెన్ అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టి వన్ అవర్ పాటు సాల్టెడ్ వాటర్లో ఉంచిన చికెన్ అయితే వేసేద్దాం. ఈ ప్రాసెస్ని కుక్కర్లో కాకుండా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఒక మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా గసాలు, కొన్ని మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఎండు కొబ్బరి, రెండు టమాటాలు, కొంచెం ఉల్లిగడ్డ ముక్కను వేసి మంచి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. చికెన్ మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో కొద్దిగా టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడేంత కారం, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్తో పాటు గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేయాలి. ఇక్కడ నేను గరం మసాలా వేయట్లేదు, అది ఆప్షనల్. ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేంత వరకు ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపోయేంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీని గిన్నెలో చేస్తున్నట్టుగా అయితే వాటర్ వేసిన తర్వాత కొద్దిగా పుదీనా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఈ కర్రీని బర్డ్ ఫ్లూ టైంలో చేశాను కాబట్టి హై ప్రెషర్లో చికెన్ని ఒకసారి కుక్ చేయాలనుకున్నాను. అందుకని జస్ట్ వన్ విజిల్ వరకే కుక్కర్ని అయితే పెట్టాను. వన్ విజిల్ తర్వాత చూడండి కర్రీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. నాన్ వెజ్లో ఎప్పుడైనా ఆయిల్ ఇలా పైకి రావాలి, సపరేట్ అవ్వాలి, అప్పుడే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ పర్ఫెక్ట్ కంట్రీ చికెన్కి బగారా రైస్ అయితే చాలా పర్ఫెక్ట్ కాంబో. చూడండి చికెన్ ఎంత మంచిగా ఉడికిపోయిందో. సో ఇప్పుడు బగారా రైస్ ప్రాసెస్ కూడా చేసేద్దాం. చాలా సింపుల్. బిర్యానీ కానీ బగారా రైస్ కానీ చేసేటప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నెలోనే చేయండి. ముందుగా గిన్నెలో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి యాడ్ చేసి మన దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేయండి. ఇక్కడ నేను one and half glass of basmati రైస్తో బగారా చేస్తున్నా కాబట్టి అన్ని స్పైసెస్ కొంచెం కొంచెంగా మాత్రమే యాడ్ చేస్తున్నాను. కొంచెం యాడ్ చేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పుదీనా, పచ్చిమిర్చితో పాటు పెరుగు చాలా ఇంపార్టెంట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత పెరుగు ఒక చిన్న టీ స్పూన్ వేసి ఆయిల్లో మొత్తం కలిసిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ of వాటర్ని అయితే యాడ్ చేశాను. అలాగే one and half teaspoon of salt కూడా వేశాను. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, లాస్ట్ ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో చేస్తే బగారా రైస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. మన పర్ఫెక్ట్ కంట్రీ చికెన్కి పర్ఫెక్ట్ బగారా రైస్. బగారా రైస్లో చికెన్ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ కానీ చికెన్ ఫ్రై కానీ ఏ కాంబోలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం like, share, subscribe. Bye bye.